మనకి సారి రావాలి జన్మలేని నగరం అండర్గ్రౌండ్ డైనా ఉద్యోగాలి మనకి జన్మ లేని నగరం ప్రతి ఇంటికి సురక్షితమైన మంచి మాటలు చాలా చాలా చేస్తారు ఉద్యోగ అవకాశాలు నమస్కారం అండి ఈరోజు పదహారవ డివిజన్లో నూట నలభై నాలుగు మరియు రెండు వందల నలభై నాలుగు మరియు రెండు వందల నలభై ఐదు ఈ రెండు బూతులకు సంబంధించి ఇక్కడ అపార్ట్మెంట్స్లో ప్రతి ఒక్కరిని కలవటం వారిని జరిగింది ఒకటి ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా వస్తున్నాము అని చెప్పిన వెంటనే వాళ్ళ ఇళ్ళల్లో నుంచి కొంతమంది కిందకు వచ్చేసారు వచ్చేసి వాళ్ళు కూడా ఉండి పై నుంచి కింద వరకు పై ఫ్లోర్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి ప్రతి అపార్ట్మెంట్కి వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చింది పక్క వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి మొత్తం అంతా ఒక యూనిట్ లాగా పైనుంచి కిందకి మొత్తం అందరూ వచ్చి వారి యొక్క హృదయపూర్వకమైన సపోర్ట్ని మాకు ఇచ్చి పంపించడము జరిగింది కింద దాకా వచ్చి సైండ్ ఆఫ్ ఇచ్చి ఈ రకంగా ఒక ఫ్యామిలీని ఆదరించినట్టు ఆదరిస్తూ ఉన్నారు ఇక్కడ ప్రజానీకము వాళ్ళందరూ ఒక్కటే మాట చెప్తున్నారు మా అభివృద్ధి అనేది నారాయణ గారు ఈ రోడ్లు ఎట్లుండేవి అంతకుముందు ఇప్పుడు ఎట్లా అయినాయి రెండు వేల పద్నాలుగుకి ముందు ఎట్లుండింది ఈ ప్రాంతము కింద అడుగు పెట్టాలంటే విపరీతమైన నో కాలు మోకాల్లో కాక గుంటలుగా మిట్టలుగా అట్లా ఉండింది అదే మన నారాయణ సార్ వచ్చిన తర్వాత ఈ రోడ్లు అద్భుతంగా తయారైనాయి ప్రతి ఒక్కళ్ళము మేము మాకు ఇక్కడ ఉన్న ఆస్తుల విలువ దాదాపు రెట్టింపు అయ్యి మేము ఆ విధంగా లాభపడ్డాము ఇక్కడ ఉన్న మాకున్న ఆస్తుల విలువ పెరిగింది అది ఒకటి తర్వాత చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ మా యువతకి అవసరం తెలుగుదేశం పార్టీ రావటము మా యువతకి యూత్కి ఎంతో అవసరం ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా డిఎస్సి ఎగ్జామినేషను అనౌన్స్ చేసిన పాపాన పోలేదు చేస్తారు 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 అని చెప్పేసి యువత ఎదురు చూపులతోనే సరిపోయింది కానీ జరగలేదు అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత తప్పకుండా మెగా డిఎస్సి ఎగ్జామ్ అనౌన్స్ చేస్తామని చెప్పటము తర్వాత ఫ్యాక్టరీస్ని విజన్ ఉన్న నాయకుడు కాబట్టి కొత్త కొత్త ఫ్యాక్టరీస్ని తర్వాత కంపెనీస్ని ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టే విధంగా వాళ్ళని అట్రాక్ట్ చేసి తీసుకొని వచ్చి తద్వారా మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్న ఎష్యూరెన్స్ ఇవ్వటం ఇవన్నీ తప్పకుండా చేస్తారు అనే నమ్మకం మాకుంది ప్లస్ ఈ ఈ ఉద్యోగాలు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతి ప్రతి ఒక్కళ్ళకి యువతకి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పటం జరిగింది ఉద్యోగ అవకాశాలు ఇప్పుడు చదువుకొని ఖాళీగా ఉన్న పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇస్తామని ప్రామిస్ చేస్తున్నారు తద్వారా ఉద్యోగాలు వస్తాయి ఆ ఉద్యోగాలు రానంత వరకు ఉద్యో నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్తున్నారు ఈ రకంగా మాకు ఖచ్చితంగా అభివృద్ధికి కానీ మా పిల్లల భవిష్యత్తుకు కానీ తప్పకుండా తెలుగుదేశమే రావాలి కాబట్టి మా యొక్క అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుకు వేసి తెలుగుదేశాన్ని గెలిపించుకుంటాం ఎమ్మెల్యేగా నారాయణ గారిని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మేము ఎన్నుకుంటాము ఇది తథ్యం ఇది తప్పకుండా మా కోసం మేము చేసుకుంటాము కాబట్టి మీరు ఎటువంటి అనుమానాలు లేకుండా మీరు చక్కగా వెళ్ళి రండి అని చెప్పేసేసి ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వదించి మమ్మల్ని పంపిస్తున్నారు వారి యొక్క నమ్మకానికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు థ్యాంక్ యూ